పక్షవిర్యయత్రాః స్థిరైరంగై సుష్టువాగం సస్తనూభిర్ విషేమహి దేవహితం యదాయుః. పరమాత్మ, నీ ఇంద్రియములతో అశుద్ధం చేయకూడదు. ఇంద్రియములు తేజస్సు కలవి, ఇంద్రియాలు తేజస్సు కలవి, నువ్వు దాన్ని చెడగొట్టుకోకూడదు. నోటితో మంచి మాటలు, మధురమైన వాణి పలకాలి. యోగి మధురవాణి పలుకుతాడని పరమాత్మ చెప్తున్నాడు. నీవు మధురవాణి పలికావంటే నువ్వు యోగి అవుతావు. నోటితో ఎప్పుడూ ఒకరిని నిందిస్తూ, సమయం చిక్కితే ఎవడు చిక్కుతాడా, వాణ్ణి నిందిస్తామా, వీడిని మాట్లాడుకుందామా, ఇలా నిందించుతుంటే నాలుక అశుద్ధమవుతుంది. మరుసటి జన్మలో చాలా ఘోరమైనటువంటి జన్మలు, పాప జన్మలు పొందుతావు. నాలుక చేసేటటువంటి పాపం ఇక ఏది చేయలేదండి. నాలుకతోనే పాపాలన్నీ చేసేది మనిషి. కాబట్టి ఎప్పుడు కూడా ఇతరులను నిందించకూడదు. ఇతరులను నిందించేవాడు విషయలంపటుడు. సమయం చిక్కితే ఎవడు చిక్కితే వాని గురించి మాట్లాడదాం, వీని గురించి మాట్లాడదాం, వీడు ఇట్లా అంటాడు, వాడు అట్లా అంటాడు, ఇలాంటివి ఇది నింద. కాబట్టి నాలుక ఉండేది నిందించడానికి కాదు, స్తుతి చేయడానికి ఉంది. స్తుతి నింద, పరనింద మహాపాపం, అన్నిటికంటే పాపం గుర్తుపెట్టుకోండి. పరనింద అన్నిటికంటే ఘోరమైన పాపం అని మనుస్మృతిలో ఉంది. ఇతరులను నిందించడం అంటే వాడు ఇట్లాంటోడు అట్లాంటోడు అని మాట్లాడుకోవడం, అది ఒక నింద. నీకు అవసరం లేదు, నీ పని వేరేది. కాబట్టి నువ్వు స్తుతి చేసుకోవాలి, భగవంతుని స్తుతి చేయాలి. అది మనుషుల స్తుతి అవసరం లేదు. స్తుతి అనేది మనుషులు చేయకూడదు, పరమాత్మను చేయాలి. స్తుతి సృష్టికర్తను చేయాలి. మనుషులను స్తుతి చేయకూడదు, గర్వం అహంకారాలు పెరుగుతాయి. పరమాత్మనే స్తుతి చేయాలి. ఎప్పుడు నువ్వు ఎవరికైనా ఎక్కడైనా చెప్పాలనుకుంటే భగవంతుని గురించి చెప్పాలి, మనుషుల గురించి చెప్పకూడదు. మనుషుల్లో దోషాలు ఉంటాయి. ఎంత మనిషి అయినా కానీ సరే ఏదో కొంచెమన్నా దోషం ఉంటుంది. కానీ భగవంతునిలో దోషం లేదు, దోషరహితుడు పరమాత్మ, మలినం లేదు, శుద్ధ స్వరూపం అది పరమాత్మది. కాబట్టి అందరూ కూడా ఆ భగవంతుని గురించే మీరు ఎక్కడైనా మాట్లాడాలనుకోండి ఇద్దరు కలిసి, అప్పుడు భగవంతుని గురించి చర్చ పెట్టాలి, పరమాత్మ గురించి చర్చ పెట్టాలి, పరమాత్మను చెప్పుకోవాలి ఇద్దరు కలిసి. వాడిట్లా వీడిట్లా, శ్రీనివాసులు అట్లా వీడట్లా నీ చెప్పుకోకూడదు. అట్లా చెప్పుకుంటున్నారంటే వాళ్ళు విషయలంపటులు. కాబట్టి ఈ వాక్కు ద్వారా మనము పరమాత్మ స్తుతి చేయాలి, వేద మంత్రాలను పలకాలి, మంచి పలుకులు పలకాలి. మనం నోటితో మాట్లాడామా అవతల వాళ్ళకి హితం జరగాలి.
అవతల వాళ్ళకు హితం కలిగే మాటలు మాట్లాడాలి. సత్యం బ్రూయాత్, నీ నోటితో సత్యం చెప్పాలి, అసత్యం చెప్పకూడదు. నప్రియం సత్యం అబ్రూయాత్, నప్రియం సత్యం అబ్రూయాత్ అంటే సత్యమే, అప్రియమైన మాటలు పలకకూడదు. నప్రియం, ప్రియంగా అని వాక్కులు, అది సత్యమైనా అది నీ పాపమే. అర్థమవుతుందా? సత్యమే, కానీ అవతల వానికి నొచ్చుకునే విధంగా అప్రియమైన మాటలు పలికినావంటే అది కూడా పాపమే. కాబట్టి మనిషి అన్నిటికంటే ఎక్కువ పాపములు నోటితో చేస్తాడని వేదం చెప్తుంది. నోరు అందుకే లోపలనే ఉండాలి, బయటికి రానియకూడదు. బయటకు మాట వచ్చిందా మధురంగా ఉండాలి, తీయగా ఉండాలి. తేనె ఎట్లుంటుంది అట్లా ఉండాలి. అలాంటిది నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి. నోటితో ఏది పడితే అది, నోటికి ఏది వస్తే అది మాట్లాడద్దు. అట్లా నోటిని అదుపులో పెట్టుకోవడం, మాట్లాడడం అనేది ఒక వ్రతం, అది తపస్సు, అది అన్నిటికంటే పెద్ద తపస్సు. అది కత్తి గాయమైనా పోతుంది కానీ నోటితో మాట్లాడిన మాట పోదు, జీవితాంతం ఉంటుంది. నువ్వు కత్తితో గాయం చేస్తే కొన్నాళ్ళకి అది మానిపోతుంది, బాగా సెట్ అవుతుంది చర్మం అంతా. కానీ ఈ మనస్సుకు తగిలే గాయం ఉందే అది పోదు. కాబట్టి మీ ఇంట్లో వాళ్ళనైనా సరే మీరు మంచిగానే మాట్లాడండి, అది నేర్చుకోండి అందరూ, తపస్సు అది. కాబట్టి ఇక్కడ మనం పరమాత్మను స్తుతి చేసేటటువంటి పురుష సూక్తము అందరూ కూడా
అంతే.
నీకు వేస్తామండి. సమిధలు పెట్టుకుంటే రైట్ మా అందరూ ఏం చెప్పాలి చెప్పండి?
ఇదం పురుషాయ.
తర్వాత స్వాహ కూడా చెప్పాలి. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం సర్వతః స్మృత్యా అత్యతిష్ట దశాంగులం.
ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భావ్యం ఉతామృతత్వశేషానో యదన్నేనాతిరోహతి.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం ఏతాభానస్య మహిమాతో ధ్యాయాంచ పురుషః పాదో అస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం త్రిపాదూర్ధ్వా ఉదై పురుషః పాదో భవత్ పునః తతో విశ్వస్విగ్రామస్సాజనానజనే అభి.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం తతో విరాడజాయత విరాజో అతిపూరుషః స జాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమతో పురః.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం తస్మాద్ యజ్ఞా సర్వహుతః సంభృతం వృషధాజ్యం పశూంస్తాన్ చక్రే వాయవ్యానారణ్య గ్రామ్యాచ్చయే.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
అందరూ ఉత్సాహంగా గట్టిగా పలకండి. డల్గా ఉన్నారు, డల్నెస్ పనికిరాదు. యాక్టివ్గా ఎనర్జెటిక్ గా ఉండాలి మనిషి, ఉత్సాహంగా ఉండాలి. మనం భగవంతుని దగ్గరకు వచ్చినప్పుడు ఉత్సాహం ఉండాలి. ఉత్సాహవంతుని ఇష్టపడతాడు పరమాత్మ. నిరుత్సాహం పనికిరాదు. జీవితంలో ఎన్నడూ నిరుత్సాహం, నిరాశ పొందకూడదు. ఎన్నడూ చివరి శ్వాస వరకు కూడా నువ్వు నిరాశ చెందకూడదు, నిరుత్సాహం ఉండకూడదు. ఆర్యునికి నిరుత్సాహమే పనికిరాదు. ఎప్పుడూ ఉత్సాహంగానే ఉండాలి. ఎల్లప్పుడూ ఏది జరిగినా, ఏది వచ్చినా గుర్తుపెట్టుకోండి. ఓం తస్మాత్ యజ్ఞ సర్వహుతః రుచః సామాని జగ్మిరే ఛందాంసి జగ్మిరే తస్మాత్ యదుత్ తస్మాత్ అజాయత.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం తస్మాదశ్వా అజాయంత ఏకే చోభయాదతః గావో హ జగ్మిరే తస్మాత్ తస్మాత్ జాతా అజావయః.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్ పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యా ఋషయశ్చ యే.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం యత్పురుషం వ్యదదుః కతిదా వికల్పయన్ ముఖం కిమస్యాసీత్ కిం బాహు కిమూరు పాదా ఉచ్యేతే.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం బ్రాహ్మణో అస్య ముఖమాసీత్ బాహు రాజన్యః కృతః ఊరు తదస్య యద్వైశ్యః పద్భ్యాం శూద్రో అజాయత.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం చంద్రమా మనసో జాత చక్షోః సూర్యో అజాయత శ్రోత్రాద్వాయుశ్చ ప్రాణశ్చ ముఖాదగ్నిరజాయత.
స్వాహా.
ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణౌ ద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్దిశः శ్రోత్రా తథా లోకాన్ అకల్పయన్.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మయద్మః శరద్దవిః.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం సప్తాస్యాసన్ పరిదయస్త్రిః సప్త సమిదః కృతాః దేవా యద్యజ్ఞం తన్వానా అపత్నన్ పురుషం పశుం.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని బ్రహ్మాని ప్రథమాన్యాసన్ తేహ నాకం మహిమానః సచంద్ర యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం అద్భ్యः సంవృతः పృథివ్యై రసాచ్చ విశ్వకర్మణः సమవర్తతాగ్రే తస్య త్వష్టా విదదద్రూపమేతే తన్మర్యస్య దేవత్వమాజానమగ్రే.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం వేదాహమేతం పురుషం మహాంతమాదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవ విదిత్వాతిమృత్యుమేతి నాన్యః పంథా విద్యతే అయనాయ.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం ప్రజాపతిర్జరతి గర్భే అంతరజాయమానో బహుధా విజాయతే తస్య యోనిం పరిపశ్యంతి ధీరాః తస్తిన్హ తస్తుర్భువనాని విశ్వా.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం యో దేవేభ్య ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతో నమో రుచాయ బ్రహ్మయే.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం రుచం బ్రహ్మం జనయంతో దేవా అగ్రే తదబ్రువన్ యస్పైవం బ్రాహ్మణో విద్యా తస్య దేవా అసన్వసే.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఓం శ్రీ చ తే లక్ష్మీ చ పత్న్యా బహో రాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపమశ్వినౌ వ్యాత్తम् ఇష్ణానిశానాముమ్మ ఈశాన సర్వలోకం ఈశానా.
స్వాహా. ఇదం పురుషాయ ఇదం నమః.
ఇది పురుషసూక్తము సమాప్తము. సూర్యజ్యోతి.